విజయవాడ ఇంద్రకీలాద్రిపై శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వార్ల దేవస్థానంలో దసరా శరన్నవరాత్రి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. నాలుగో రోజైన నేడు అమ్మవారు శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. త్రిమూర్తుల కన్నా పూర్వం నుంచే ఉన్నారు కాబట్టి అమ్మను త్రిపుర సుందరి నామంతో పిలుస్తారు. పంచదశాక్షరి మహామంత్రానికి అధిదేవతగా, శ్రీచక్ర అధిష్టాన దేవతగా శ్రీ లలిత త్రిపుర సుందరీదేవి అవతారంలో అమ్మవారు తనను ఆశ్రయించిన భక్తులను అనుగ్రహిస్తారని భక్తుల విశ్వాసం. త్రిపురాత్రయంలో రెండవ శక్తి లలిత అమ్మవారు. దేవి ఉపాసకులకు ఆమె ముఖ్య ఉపాస్య దేవత. త్రిగుణాతీతమైన కామేశ్వర స్వరూపం ఆమె. పంచదశాక్షరి మహామంత్రం అధిష్టాన దేవతగా లలితా త్రిపుర సుందరిని ఆరాధిస్తారు. సకల లోకాతీతమైన కోమలత్వం కలిగిన మాతృమూర్తి ఈమె. చెరకుగడ, విల్లు, పాశాంకుశాలను ధరించిన రూపంలో కుడివైపున లక్ష్మీదేవి, ఎడం వైపున సరస్వతీదేవి సేవలు చేస్తుండగా లలితాదేవి భక్తులను అనుగ్రహిస్తుంది. దారిద్ర్య దుఃఖాలను తొలగించి సకల ఐశ్వర్య అభీష్టాలను సిద్ధింపజేస్తుంది. లలితా త్రిపుర సుందరీదేవి విద్యా స్వరూపిణి, సృష్టి స్థితి సంహార రూపిణి. కుంకుమతో నిత్య పూజలు చేసేవారికి ఈ తల్లి మాంగళ్య సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుందని ప్రతీతి. చిరునవ్వుతో భక్తులను అనుగ్రహించే లలితా త్రిపుర సుందరీదేవిని సచామర రమావాణి సవ్య దక్షిణ సేవిత అని ఆశ్రయిస్తే సకల ఈతి బాధలు తొలగిపోతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ రోజు అమ్మవారికి నైవేద్యంగా కూరగాయలతో తయారు చేసిన కదంబ ప్రసాదాన్ని సమర్పిస్తారు.